అన్నా సినిమా ఎప్పుడు తీద్దాం, స్టార్ట్ చేద్దామా? ఇక వీడియోలకి ఎంటర్ అయ్యే ముందు కింద లైక్ బటన్ లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలకి ఎంటర్ అయిపోదాం. సినిమా స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మీ బుర్ర క్లీన్గా ఉంచుకోండి. అదేవిధంగా మీరు ఏ స్క్రిప్ట్ అయితే అనుకుంటున్నారో దాన్ని పదికి ఇరవై సార్లు ఆలోచించుకోండి. ఆ స్క్రిప్ట్ని ఎలా రాయాలో నేను వీడియోని తీసుకొస్తా. నేను ఎలా నా మైండ్ సెట్, నా డిఫరెంట్, నా స్క్రిప్ట్ రైటింగ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తా. కానీ నాలాగానే స్క్రిప్ట్ రాయాలని ఏమీ లేదు. మీకు ఎలా నాలెడ్జ్ ఉందో అలా రాయండి స్క్రిప్ట్ని. స్క్రిప్ట్ని అంతం ఎలా రాయాలో చెప్పాలంటే మొత్తం సినిమా ఒక షార్ట్ ఫిల్మ్ కంటెంట్ మొత్తం తీసుకొచ్చి పెట్టకండి. ఫస్ట్ దానికి ఒక ఒక మెసేజ్ ఉంటుంది ఆ సినిమాకి, ఒక షార్ట్ ఫిల్మ్కి. ఆ మెసేజ్ ఏంటంటే, ఇప్పుడు నేనే అభిరామ్ ఇంకా ఆర్ఆర్ యూట్యూబ్ ఛానల్ మధ్యలో ఏం జరుగుతుంది అనేది ఆ లైన్ రాసుకోండి. దాని తర్వాత స్క్రిప్ట్ ఎలా రాయాలో నేను చూపిస్తా, రాయడం నేర్పిస్తా. కానీ ఎవరికైతే వచ్చో వాళ్ళు రాయండి స్క్రిప్ట్ని. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, నేను దాన్ని క్లియర్ చేస్తా. అదేవిధంగా ఎవరు చేయని నాటు ఎవ్వరు చేయలేరు, ఎవ్వరు ఇలా చెప్పలేరు అని చెప్తా. లొకేషన్ సెట్ ఎలా వేయాలో నేను నేర్పిస్తా. సెట్ అనేది ఒక కార్బోర్డ్తో ఒక ఒక షూటింగ్కి వాడే సెట్ని ఎలా వేస్తారో నేను నేర్పిస్తా, నేను చూపిస్తా ఎలా వేస్తానో. అదేవిధంగా అందరికీ ప్రాపర్ కంటెంట్ ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తా, మీ అందరికీ బెస్ట్ ఇస్తానని చెప్తున్నా. సినిమా నేను తీయడం ప్రారంభం చేస్తున్నా, దానికి మీ అందరి సహకారం కావాలి. అదేవిధంగా రూపాయి జేబులో లేదు, బట్ నన్ను నేను నమ్ముకుంటున్నా, సినిమా తీస్తాను, నేను పక్క తీస్తా, స్క్రిప్ట్ ఎలా రాయాలో నేర్పిస్తా. అప్పటిదాకా కింద లైక్ బటన్ లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తమ్ముడు సారీ, నువ్వు నాకన్నా పెద్ద కావచ్చు, చిన్న కావచ్చు, అన్న నీకు మనసు పూర్తిగా చెప్తున్నా, సినిమా ఎలా స్టార్ట్ చేయాలో నేను నేర్పిస్తా. మరొక వీడియో వచ్చేదాకా కొంచెం వెయిట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. మనకి అప్డేట్స్ చేసుకొని క్లిక్ చేయండి.